మనకి రేపు ఆదివారము అత్యంత పవిత్రమైనటువంటి తొలి ఏకాదశి అండి. అయితే హిందువుల తొలి పండుగగా ఖ్యాతికెక్కినటువంటి ఈ తొలి ఏకాదశి పర్వదినానికి హైందవ సాంప్రదాయంలో విశేష స్థానం అయితే ఉంది. ఏడాదిలో వచ్చేటువంటి ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా చెప్పడం అయితే జరుగుతుంది. దీనికి శయన ఏకాదశి అని చెప్పేసి, హరివాసరము అని, పేలాల పండుగ అని చెప్పేసి పేరండి. ఈ ఏకాదశిని తొలి అనడంలో ఒకే ఒక విశేషం ఒక విశేషం ఉందండి. తొలి ఏకాదశి నుంచి మన హిందువుల పండుగలన్నీ కూడా స్టార్ట్ అవ్వడం జరుగుతుంది కదా. వరలక్ష్మి వ్రతము, శ్రావణ పౌర్ణమి, వినాయక చవితి, ఇట్లా ప్రతి పదిహేను రోజులకి ఒక పండుగ అయితే వస్తూనే ఉంటుంది. అసలు తొలి ఏకాదశిని తొలి పండుగగా కూడా మనం చెప్పుకోవచ్చండి. అందుకే దీన్ని సంస్కృతంలో ప్రథమ ఏకాదశి అని చెప్పేసి చెప్తారు. అయితే ఈ తొలి ఏకాదశి నుంచి ఆ విష్ణుమూర్తి నాలుగు మాసాల పాటు పాలకడలిపైన యోగ నిద్రలోనికి జారుకుంటారని చెప్పేసి నమ్మకం. అందుకే ఈ రోజుని శయన ఏకాదశి అని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. ఈ రోజు నుంచి కూడా రాత్రి వేళలు మనకి చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాటిని ఆ స్థితికాలను విశ్రాంతిగా భావించడం అయితే సబబు. ఇలా నిద్రిస్తున్నా లేకపోతే నిద్రించిన విష్ణుమూర్తి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు వచ్చే ఉద్ధాన ఏకాదశి రోజు మేలుకున్న తన భక్తులకు దర్శనం అయితే ఇస్తారండి. ఈ నాలుగు మాసాల పాటు కొందరు చాతుర్మాస వ్రతం అనేటువంటి దీక్షను కూడా చేస్తుంటారు. వర్షాకాలం కాస్త ఊపందుకుని నేల తడిసి చెరువులు నిండే కాలాన్ని మన పెద్దలు పొలం పనులకు అనువైన సమయంగా చెప్పడం అయితే జరుగుతుంది. అందుకని చెప్పి ఆషాఢ మాసంలో వచ్చేటువంటి మొదటి ఏకాదశిని తొలి ఏకాదశిగా చెప్పడం అయితే జరుగుతుంది. పూర్వం ఈ రోజున పాలేళ్లను పిలిచి పొలం పనులను మొదలు పెట్టించేటువంటి వాళ్ళండి. మరి ఏదైనా సరే సందర్భాన్ని తీపితోనే మనం ఆరంభిస్తాం కదా, అది మన అలవాటు. కాబట్టి ఆ కాలంలో తేలికగా దొరికేటువంటి పేలాల పిండిని బెల్లంతో కలిపి స్వీకరించేవాళ్ళు. పైగా పేలాల పిండి తినటం వలన ఏంటంటే ఈ కాలంలో దాడి చేసేటువంటి కఫ సంబంధమైనటువంటి రోగాల నుంచి రక్షణ లభిస్తుందని చెప్పేసి చెప్తారు. అయితే ఈ తొలి ఏకాదశి రోజున ఈ ఆకు మీద దీపం వెలిగిస్తే చాలండి, రాహు, కేతు, శని దోషాలు అనేవి తొలగిపోతాయి. రాహు దోషాలు తొలగిపోతాయి. కటిక దరిద్రుడైనా సరే కోటీశ్వరుడుగా మారతారని చెప్పేసి చెప్తారు. మరి లక్ష్మీనారాయణుని యొక్క అనుగ్రహం కలిగి సకలైశ్వర్యాలు కూడా కలుగుతాయి. మీకున్నటువంటి దరిద్రం, కష్టాలు, సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోతాయండి. సకలైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అంతేకాదు, ఈ తొలి ఏకాదశి రోజున ఈ ఆకు మీద దీపం వెలిగించటం వలన మీ ఇల్లు ఐశ్వర్యంతో వెలిగిపోయినట్లుగా వెలిగిపోతుందని చెప్పవచ్చు. సంవత్సరానికి ఒక్కసారి వచ్చేటువంటి ఈ తొలి ఏకాదశి రోజున ఈ ఆకు మీద దీపం వెలిగించటం వలన మీ జీవితం అద్భుతంగా మారుతుందని చెప్పి శాస్త్రం తెలియజేస్తుంది. మరి ఈ తొలి ఏకాదశి రోజున ఏ ఆకు మీద మనం దీపం వెలిగించాలి అనేటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు మన ఈ వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. ఖచ్చితంగా మీకు వీడియో నచ్చుతుంది అనుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. పేలాలను విసిరి బెల్లంలో కలుపుకొని తింటారని చెప్పేసి ఆ పేలాల పిండి మీద కూడా ఈ పండుగ ఆచారంగా పేల పండుగను కూడా అంటారండి. ఈ పం ఇంకా చాలా గ్రామాలలో కూడా రైతులు ఈరోజు కొత్త పాలేరులని కుదుర్చుకుంటూ ఉంటారండి. ఆ ప్రాంతాలలో వారికి తొలి ఏకాదశి ముందు రోజులు ఆట విడుపు సమయాలుగా చెప్పుకుంటారు. తొలి ఏకాదశి రోజు కానీ ఆ తర్వాత రోజు కానీ కొత్త పాలేర్లకు కొత్త కర్రలు అవి ఇవి ఇచ్చి పిండి వంటలతో భోజనాలు పెట్టడము ఇవన్నీ కూడా ఆచారంగా ఉందని చెప్పేసి గ్రంథాలలో చెప్పడం జరుగుతుంది. ఏరు ముందా ఏకాదశి ముందా అని చెప్పేసి కూడా ఒక సామెత అయితే ఉంటుందండి. ఆషాఢం నుంచి ఉదయం అవడం చేత ఏరువాక పనులు అనేది స్టార్ట్ చేసేటువంటి వాళ్ళు, ఈ నీ ఏటి నీటి కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు సామాన్యంగా ఆషాఢ శుక్ల ఏకాదశి నాటికి నీటి వనరులో కొత్త నీరు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఏరు ఏకాదశి పందెం వేసుకొని నేను ముందా నీవు ముందా అని పోటీ పడుతూ ఉన్నాయని చెప్పేసి అలంకార యుక్తి ఒక సామెతగా కూడా చెప్పడం అయితే జరుగుతుంది. ఇక ఏకాదశి అంటే ఉపవాసం అయితే మనకి గుర్తొస్తుంది. ఆషాఢ మాసంలో వచ్చి పడేటువంటి వర్షాలతోనూ పెరిగిపోయే చలితోనూ శరీరం అయితే బల బలహీనపడుతుంది. ఇక రాత్రి వేళలు పెరిగిపోవడం వలన మన మనసు చిరాకుగా ఒక చికాకుగా అనేది ఉంటుంటుంది. ఇలాంటి స్థితుల్లో అటు మనసును ఇటు శరీరాన్ని అదుపులో ఉంచుకొని సాధనమే తొలి ఏకాదశి ఉపవాసం అండి. కనీసం పక్షం రోజులకు ఒక్కసారైనా సరే ఉపవాసం చేసుకుంటే ఫలితం ఉంటుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అందువలన ప్రతి పదిహేను రోజులకి ఒకసారి ఉపవాసం చేసేటువంటి అలవాటు చేసుకోవడానికి ఈ తొలి ఏకాదశి అనేది సరియైన సమయంగా చెప్తారు. ఇక ఈ తొలి ఏకాదశి రోజున అందరూ కూడా స్వామివారిని శ్రద్ధగా పూజిస్తారు. అలా చేసేటప్పుడు ప్రత్యేకంగా రావి ఆకు మీద దీపం పెడితే కటిక దరిద్రుడైనా సరే కోటీశ్వరుడుగా మారతారని చెప్పేసి చెప్పడం జరుగుతుందండి. మరి రావి ఆకు మీద దీపం ఎలా వెలిగించాలండి అంటే ముందుగా మీకు దగ్గరలో ఉన్నటువంటి రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ చెట్టుకు నమస్కారం చేసుకుని రావి చెట్టును ముట్టుకోకుండా కింద పడినటువంటి ఒక మంచి ఆకును సేకరించి తెచ్చుకోవాలండి. చిరుగులు మచ్చలు అలా ఏమీ లేకుండా ఒక మంచి ఆకును తీసుకొచ్చుకొని ఆ ఆకును ఇంటికి తెచ్చుకొని తడి వస్త్రంతో తుడుచుకోవాలి. ఆ విధంగా ముందు రోజే లేకపోతే పూజకు ముందే మనం ఆకును తెచ్చుకొని దాచుకోవాలి. ఇలా తొలి ఏకాదశి రోజు పూజ చేసేటువంటి సమయంలో ఈ ఆకును తీసుకొని ఈ ఆకు మీద ఐదు బొట్లు పెట్టాలి. గంధం మరియు కుంకుమతో ఐదేసి బొట్లు పెట్టాలి. అలా పెట్టిన తర్వాత ఏంటంటే ఈ ఆకును ఒక ప్లేట్లో ఉంచి విష్ణుమూర్తి ఫోటో ముందు పెట్టాలి. ఆ తర్వాత ఒక మట్టి ప్రమిద ఆకు మీద పెట్టి నువ్వుల నూనె పోసి మూడు లేక ఐదు ఒత్తులు వేసి దీపాన్ని అయితే వెలిగించాలి. అలా దీపం వెలిగించిన తర్వాత ఏంటంటే ప్రమిదకు మూడు చోట్ల బొట్టు పెట్టాల్సి ఉంటుంది. దీపానికి పసుపు, కుంకుమ, అక్షింతలు, పుష్పాలు ఇవన్నీ సమర్పించాలండి. ఇలా తొలి ఏకాదశి రోజు రావి ఆకు మీద దీపారాధన చేశామనుకోండి, ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహము సులభంగా లభిస్తుందండి. ఆ త్రిమూర్తుల అనుగ్రహము మనకి లభిస్తుంది. ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయండి. ముఖ్యంగా ముఖ్యమైనటువంటి విషయం ఏంటండి అంటే ఇలా దీపారాధన చేసేటప్పుడు ఆకు యొక్క కాడ అనేది దేవుని యొక్క ఫోటో వైపు ఉండాలి. ఆకు చివరి భాగం అనేది మన వైపు ఉండాలి. తొలి ఏకాదశి రోజున ఇలా దీపం కనుక పెట్టామనుకోండి, గ్రహ దోషాలు తొలగిపోతాయి. రాహు, కేతు, శని దోషాలు తొలగిపోతాయి. నవగ్రహాలు ప్రసన్నమవుతాయి. సకలైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పవచ్చు. దేవతా వృక్షాలలో రావి చెట్టు ఒకటండి. అశ్వత్థం సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి స్వరూపం. రావి చెట్టులో త్రిమూర్తులు ఉన్నారు. రావి చెట్టులో బ్రహ్మ, విష్ణువు, అగ్రంలో శివుడు ఉన్నారని చెప్పేసి శాస్త్రం చెప్తుంది. మరి ఇక రావి చెట్టు విష్ణు రూపమని కూడా చెబుతూ ఉంటాం కదండి. దేవదానవ యుద్ధంలో దేవతలు ఓడిపోయిన సందర్భంలో ఆ విష్ణుమూర్తి అశ్వత్థ వృక్షంగా మారారని చెప్పేసి పురాణం తెలియజేస్తుందండి. ఆయన ఆ చెట్టు రూపాన్ని దాల్చినందువల్లనే ఆ రావి చెట్టుకు పవిత్రత వచ్చిందని చెప్పేసి పెద్దలు చెప్తారు. కృష్ణ నిర్యాణం కూడా ఈ చెట్టు కిందే జరిగిందని చెప్పేసి కొంతమంది చెప్తుంటారండి. రావి చెట్టుకు ఎంతో ప్రాముఖ్యత ఉందండి. చెట్లను పూజించడం మన హిందూ సాంప్రదాయాలలో ఒకటి. కొడుకును కనడం కంటే కూడా వాటిలో మహావృక్షాలను నాటడం వలన పుణ్యం అని చెప్పేసి భవిష్యత్ పురాణం చెప్తుందండి. అన్ని వృక్షాలలోకెల్లా రావి చెట్టు పరమ పవిత్రమైనదని చెప్పేసి ఆ శ్రీమద్ భాగవతంలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పాడండి. రావి చెట్టు విష్ణు నివాసంగా చెప్పడం జరుగుతుంది. అశ్వత్థ వృక్షంగా ప్రసిద్ధికెక్కినటువంటి ఈ రావి చెట్టు కింద పరమ భక్తుడైన హిందువులు తమ ప్రాణాలను సైతం వదిలి వెళ్తారని చెప్తారు. రావి చెట్టును పూజించడం వల్ల శనీశ్వరుని బాధలు తీరుతాయి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ చెట్టులో ఎన్నో రకాల ఔషధ గుణాలు కూడా ఉన్నాయండి. ఈ చెట్టు యొక్క బెరడు, ఆకులు ఎన్నో వ్యాధుల నివారణకు ఉపయోగపడతాయని చెప్పి ఆయుర్వేద నిపుణులు చెప్పడం అయితే జరుగుతుంది. దాదాపుగా ప్రతి దేవాలయంలోనూ రావి చెట్టు అయితే ఉంటుంది. రావి చెట్టును భగవత్ స్వరూపంగా హిందువులైతే భావిస్తారు. మరి పురాణాలలో కూడా రావి చెట్టు గురించిన ప్రస్తావన అయితే ఉంది. రాత్రిపూట కూడా ఆక్సిజన్ని అందించి అతి తక్కువ చెట్లలో రావి చెట్టు ఒకటని చెప్తారు. రావి చెట్టు అనేక రకాల రోగాలను నయం చేస్తుంది. గాలిలో ఉన్న హానికారక బ్యాక్టీరియాలను నాశనం చేస్తుంది. బ్రహ్మ పురాణం ప్రకారం రావి చెట్టు ఆ శ్రీ మహావిష్ణువు జన్మస్థానం అండి. అంతేకాదండి, ఆ శ్రీ మహావిష్ణు లక్ష్మి కూడా రావి చెట్టు మీద ఉంటుంది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తమ యొక్క దివ్య ఆయుధాలను దివ్య రావి చెట్టు మీదే ఉంచుతారని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుందండి. రావణాసురుడు చెరలో ఉన్నటువంటి ఆ సీతమ్మ రావి చెట్టు నీడనే ఉండేదంట. ఆ సీతమ్మకు ఆశ్రయం ఇచ్చినటువంటి రావి చెట్టు అంటే హనుమంతుల వారికి ఎంతో ఇష్టం అని చెప్పేసి రామాయణం అయితే తెలియజేస్తుంది.
రావి చెట్టును పూజించడం వల్ల శని బాధలు తీరిపోతాయి, సంతానం భాగ్యం కలుగుతుంది, వివాహ సమస్యలు తీరిపోతాయి, లక్ష్మి కటాక్షం కలుగుతుంది. ఇంతటి పవిత్రమైనటువంటి ఈ రావి చెట్టు ఆకు మీద తొలి ఏకాదశి ఈ దీపం వెలిగిస్తే మీ యొక్క దశ తిరిగిపోతుందని చెప్పేసి పెద్దలు చెప్పడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా గుర్తుపెట్టుకొని తొలి ఏకాదశి రోజున రావి చెట్టు మీద ఆకు దీప రావి చెట్టు ఆకు మీద దీపం పెట్టి పూజ చేసి మంచి ఫలితాలను పొందండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching. Thank.